ఘట్కేసర్ మండలంలోని ప్రతాప్ సింగానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ గృహప్రవేశాలు కూడా మొదలైనమాట. ఈ డబుల్ బెడ్ రూమ్ సంబంధించి గృహప్రవేశాలు కూడా మొదలైనాయి. ఇక్కడ ఆల్రెడీ ఒక గృహప్రవేశం అయితే చేస్తున్నారు. ఆ వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇల్లు మొత్తం పూర్తిగా చూసి అసలు వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం రండి.
అంటే ఎప్పుడు అప్లికేషన్ టూ థౌజండ్ సిక్స్టీన్లో పెట్టారు, ఇప్పుడైతే మీకు వచ్చింది.
అది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇప్పుడు వచ్చింది.
ఇంత మొత్తం హ్యాపీగా ఉంది అయితే
అసలు ఫుల్ హ్యాపీ. రెంట్ కట్టలేక అసలు ఇబ్బంది ఇబ్బందులు, అసలు మాకు వస్తుందా అని అనుకోలేదు మేము.
అంతేనా?
ఫస్ట్ విడుదలనే వచ్చింది. అసలు సంతోషంతో నిద్ర పట్టలే నాకైతే ఆ రోజు మొత్తం.
అంతేనా?
అంటే ఒక సొంత ఇల్లు ఒక కళ. మనం చచ్చినా బతికినా కిరాయిలలో కొంతమంది చేయనిస్తారు, కొంతమంది చేయనియరు.
ఓకే, అవును అవును
అట్లా అట్లా రోడ్లో అక్కడి నుంచి అక్కడికి తీసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి.
అవును.
అలాంటి మా పరిస్థితి రాకుండా మాకు ఒక సొంతం ఇల్లు ఉంది.
మీకు ఎప్పుడు ఇచ్చారు కీసీ కానీ పట్ట కానీ ఎప్పుడు ఇచ్చారు?
సంతోషం. మాకు ఫస్ట్ విడుదల అది డేట్ గుర్తులేదు నాకు.
అంటే అంటే ఒక వన్ మంత్ క్రితం ఇచ్చారా ఎట్లా?
ఓ త్రీ మంత్స్ అయిపోయింది.
త్రీ మంత్స్ క్రితం ఇచ్చేసారు. తర్వాత కూడా అప్పుడే ఇచ్చారా?
అన్ని ఇచ్చేసారు ఇచ్చేసారు అప్పుడే ఇచ్చేసారు.
తర్వాత కూడా అప్పుడే ఇచ్చేసారు. అంటే మీరు ఇంత లేట్ ఎంత ఎందుకు వచ్చారు? త్రీ మంత్స్ క్రితం ఇచ్చినప్పుడు ఇంత లేట్ ఎందుకు వచ్చారు మీరు?
అంటే అప్పుడు వాటర్ గిట్లా రాలేదు, మీటర్ కనెక్షన్ రాలేదు.
వాటర్, ఓకే,
ఇప్పుడు మీటర్ వాటర్ గిట్లా అన్నీ వచ్చేసినాయి.
వాటర్ మీటర్ అంతా ఇప్పుడు అంతా మంచిగా ఉంది.
అయిపోయింది. సంక్రాంతి వెళ్ళినాక వచ్చేస్తాం మొత్తం
అప్పుడు వచ్చేస్తుంది మామూలుగా ఒక రోజు ఫస్ట్ జనవరి ఫస్ట్ కాబట్టి కొంచెం హ్యాపీ.
హ్యాపీగా. మాకు ఇల్లు ఉంది కదా, హ్యాపీగా చేసుకుందాం అన్నట్టు వచ్చాం.
రకంగా దీంట్లో
మేము మా పాప బాబు అక్క వాళ్ళు మేము ఉండేదైతే ముగ్గురమే.
పాప బాబు అవునా, అంటే మొత్తం హ్యాపీ అంటే ఇప్పుడైతే.
ఫుల్ హ్యాపీ. రండి లోపలికి రండి.
ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఏ విధంగా ఉంది ఎలా అని చెప్పేసి. వాళ్ళైతే చాలా సంతోషపడుతున్నారు అనమాట ఇల్లు రావడంతో అయితే. ఇక ఇల్లు సొంత ఇల్లు అనేది ఎంత ఉంటుంది అనేది మనకి తెలిసిన విషయం, కట్టుకోవడం అనేది ఎట్లుంటుంది అనేది చూసుకోవచ్చు. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఒక మంచిగా ఉంది అనమాట. ఇది వచ్చేసి హాలు చాలా పెద్దగా వచ్చింది, మంచిగా ఉంది అనమాట.
చాలా పెద్దగా వచ్చింది హాల్ కూడా.
చెప్పు చూపించాలి మొత్తం ఒకసారి చూపించండి.
చూపిస్తారండి ఇక్కడ రండి.
ఏ ఏ మాట్లాడో చూపించండి. అక్కడ చూపు
ఇది కిచెన్. కిచెన్ లో సజ్జ కూడా ఇచ్చిర్రు మంచిగా పెట్టుకోవడానికి. బాల్కనీ
సెల్ఫ్లు కూడా ఇచ్చారు. కొన్ని కొన్ని దాంట్లో సెల్ఫ్లు ఇవ్వలేదు, కొన్ని కొన్ని వాటిలో సెల్ఫ్లు ఇవ్వలేదు.
ఇచ్చిర్రు, సెల్ఫ్లు ఇచ్చిర్రు, సజ్జ ఇచ్చిర్రు. లేదు
మీకు మంచిగా సెల్ఫ్లు కూడా వచ్చినాయి, బాగుంది.
ఇక్కడ కూడా వచ్చేసింది. కిచెన్ లో ఏం వర్క్ లేదు, వాష్రూమ్ ఉంది.
వచ్చేసి మనకి హాల్లో బాత్రూమ్ అయితే ఇచ్చారు.
ఇదొకటి బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్.
లాక్ ఇచ్చారు.
ఇది మా ఫ్యామిలీ మెంబర్, అక్క బావ, ఇంకో అక్క, వాళ్ళ బాబు.
చూపించాలి. ఫ్యామిలీ మొత్తం మంచిగా
మా ఫ్యామిలీ మొత్తం అందరికి వచ్చిండ్రు.
ప్రతి ఒక్కటి వచ్చింది.
అందరూ షాప్ చేసుకుని అంతా వెళ్ళిపోయారు.
అందరికీ వచ్చేసినాయి, సాఫ్ చేసుకుని అందరు ఇక రావడం ఒకటి, ఇక పండగ చూసుకోవడం.
వెళ్ళిపోయారు. కొంతమంది వచ్చేసారు ఆల్రెడీ ఇక్కడికి.
ఆహా, కొంతమంది వచ్చేసిర్రా?
ఇక సంక్రాంతి కదా అన్నట్టు రాలేదు.
అదే అదే.
నేను ఎంసీహెచ్లో పనిచేస్తా.
ఆహా,
నాకు ఇల్లు వచ్చింది. ఇక్కడి నుంచే బస్సులు ఉన్నాయి, ఇటు నుంచి వెళ్ళిపోతా.
అయితే ఇక్కడ నుంచి ఉన్నాయా బస్సులు ఉన్నాయా? అయితే ఏం ప్రాబ్లం లేదు మంచిగా.
తార్నాకలో వర్క్ చేస్తాను.
కాకపోతే ఇక్కడ నుంచి అక్కడ నడవాలంటే ఇబ్బంది కొంచెం, మామూలు నడవచ్చు.
పర్లేదు, చాలు అంతే.
మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
Thank you అక్క. Same
ఇలాంటి ఇంకెన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you thank you.
Thank you thank you thank you thank you.
అందరికి లంచ్ చేసి రండి.
చేసి వచ్చినాం మేడం. ఇట్లా మామూలు వీడియో తీసుకుంటాం కదా, ఇట్లా మనం ఏమైనా మామూలుగా వీడియో తీసుకుంటాం అనమాట చెప్పేసి వచ్చినాం అనమాట.
స్ప్రైట్ పోయినా, స్ప్రైట్ పోయి తీసుకోండి.
అట్లా మీరు ఇచ్చినందుకు వీడియో ఇచ్చినందుకు thanks, మీకే thanks చెప్పాలి.
అయ్యా అయ్యా అట్లేం లేదు, అంతా ఒకటే, మనం అందరం ఒకటే.